హాయ్, హలో, నమస్తే, welcome to my channel. B B Jodi season two. నిజంగా ఇది ఏ ముహూర్తాన స్టార్ట్ చేశారో తెలియదు కానీ ఇంత అటర్ ఫ్లాప్ అయితే అయిపోతుందని ఎవరూ అనుకోలేదు. నార్మల్గా డ్యాన్స్ షోస్ అంటే చాలా మందికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా కొత్త కొత్త వాళ్ళు కంటెస్టెంట్స్ వస్తారేమో, మంచి రీచ్కి వెళ్తుందేమో, మంచి టీఆర్పీ ఉంటుంది అని ఇలా ఎక్స్పెక్ట్ చేస్తారు. మరి వీళ్ళు అనుకున్న రేంజ్లో ఎవరు కూడా పర్ఫార్మెన్సెస్ అంత ఇవ్వలేకపోతున్నారు. అంటే పాత వాళ్ళే ఇస్తున్నారు కానీ కొత్త వాళ్ళు ఎవరు వచ్చి మంచి పర్ఫార్మెన్సెస్ చేస్తుంటే ఆ టీఆర్పీ రేటు వేరేగా ఉండేది. కానీ ఆల్రెడీ అమర్దీప్, నైనిక వీళ్ళంతా మంచి డాన్సర్సే. మానస్ కానీ, శ్రష్టి కానీ, విశ్వ, నేహ వీళ్ళందరిని ఆల్రెడీ చూసేసిన ఫేసెసే అందరివి. ఇక కొత్త వాళ్ళు ఫ్రెష్గా రీతు, డేమాన్ వీళ్ళిద్దరు ఫ్రెష్ ఫేసెస్. కాకపోతే వీళ్ళిద్దరి మధ్య కోఆర్డినేషన్ అయితే చాలా తక్కువగా ఉంది. అంటే కోఆర్డినేషన్ ఉంది కానీ అది ఓన్లీ ఆ కొన్ని పర్ఫార్మెన్సెస్కి మాత్రమే కోఆర్డినేషన్ ఉంది, డ్యాన్స్ కంప్లీట్గా లేదు. కాబట్టి ఇక నెక్స్ట్ వీక్ అయితే నిజంగానే డిజాస్టర్ అని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళ పర్ఫార్మెన్స్ మొత్తం కూడా అట్టర్ ఫ్లాప్ అయితే అయిపోయింది. అందుకేనండి ఇప్పటి వరకు రీతు, డేమాన్ వీళ్ళిద్దరు పాపం ఫైనల్కి వెళ్ళాలి, విన్నర్స్ అవ్వాలని కోరుకున్న వాళ్ళందరికీ ఒక డిసప్పాయింటింగ్ న్యూస్ అనే అనుకోవచ్చు. నెక్స్ట్ వీక్ వీళ్ళిద్దరూ అయితే ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోతున్నారంట షో నుండి. ఇక నిజంగా ఇక వీళ్ళు కూడా వెళ్ళిపోతే ఇక ఈ షోకి టీఆర్పీ మొత్తం కూడా పడిపోతుందనే చెప్పాలి. ఇంకా ఇంట్రెస్టింగ్ అయిన వాళ్ళు ఎవరూ లేరు. వీళ్ళు అనుకున్నట్టుగా ఆ కళ్యాణ్, తనూజ లేదంటే ఇంకొకరు ఎవరైనా మంచి పెయిర్గా వచ్చి ఉంటే చాలా బాగా అనిపించిండేది. వీళ్ళు అనుకున్నది ఎందుకో సక్సెస్ అయితే అవ్వలేకపోయింది. సో ఇక కాబట్టి వీళ్ళ షోని త్వరగానే క్లోజ్ చేసేద్దామని వీళ్ళైతే ఫిక్స్ అయిపోయి ఇక నెక్స్ట్ మార్చి లోపల ఇది క్లోజ్ అయిపోతుంది. సో ఇక వేరే ప్రోగ్రామ్ అయినా మంచి ఇంట్రెస్టింగ్ అయిన ప్రోగ్రామ్స్ వస్తే బాగునని నేనైతే అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కమెంట్ అయితే చేసేసేయండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please subscribe my channel.